Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
నిరంజనం నిత్యమనంతరూపం భక్తానుకంపాధృత విగ్రహం వై ఈశావతారం పరమేశమీడ్యం త్వం రామకృష్ణం శిరసా నమామి. త్వం రామకృష్ణం శిరసా నమామి. Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ వీక్షకులకి హృదయపూర్వక నమస్కారం. మిత్రులారా, స్పందించే హృదయం మనల్ని సేవ వైపుకు నడుపుతుంది. స్పందించే హృదయం కల వ్యక్తి ఇతరుల హృదయాల్లో ఆనందాన్ని నింపగలుగుతారు. ఇతరుల హృదయాల్లో స్థానం ఏర్పరచుకోగలరు. అలాంటి వారు సంతృప్తికరమైన జీవితాన్ని గడపగలరు. అలాంటి స్పందించే హృదయం కలిగినటువంటి విద్య అనే ఆమె జీవితంలో జరిగిన ఒక సంఘటనను గురించి తెలుసుకుందాం. కేరళలోని తంపనూర్ రైల్వే స్టేషన్కు వెళ్ళే దారిలో చెట్ల పొదల్లో ఒక వృద్ధ మహిళ కూర్చుని ఆ చెట్ల కింద పడిన గింజల్ని, కాయల్ని ఏరుకొని తింటుంది. ఆ దారిని వెళుతున్న విద్య అనే ఆమె ఆ వృద్ధ మహిళను చూసింది. మానవత్వం కలిగా ఆమె సమీపములో ఉన్న హోటల్కి వెళ్ళి భోజనం కొని తెచ్చి ఆ వృద్ధురాలికిచ్చింది. ఆకలితో ఉన్న ఆ వృద్ధ మహిళ ఆబగా తినడం ప్రారంభించింది. ఆమె తినడం పూర్తి చేసే వరకు పక్కనే కూర్చోంది విద్య. ఆ వృద్ధ మహిళ తిన్న తరువాత విద్య ఆమె పేరు, ఊరు మొదలైన వివరాలు అడిగి తెలుసుకుంది. ఇంతకీ ఆ వృద్ధ మహిళ ఎవరు? ఆమె కన్నీళ్లు కారుస్తూ విద్యతో, నా పేరు వత్స, మల్లప్పురములోని ఇస్లామియా పబ్లిక్ స్కూల్లో గణిత ఉపాధ్యాయునిగా పనిచేశాను అంటూ తన ఈ దుస్థితికి కారణాలను చెప్పింది. ఆ వృద్ధ మహిళ దీనావస్థకు కారణాలు ఏమైతేనేం ఎన్నైతేనేం.
వత్స టీచర్ గురించి తెలుసుకున్న విద్య ఆమె ఫోటోను ఫేస్బుక్లో పోస్ట్ చేసింది. ఆ పోస్టును చూసిన ఇస్లామియా పబ్లిక్ స్కూల్ విద్యార్థులు వెంటనే స్పందించారు. తమ ఉపాధ్యాయుని దీనావస్థకు చింతించారు. మరుసటి రోజు ఉదయాన్నే రెండు మూడు బోగీల నిండా విద్యార్థులు తంపనూరు రైల్వే స్టేషన్లో దిగారు. వత్స టీచర్ను కలుసుకొని ఆమెను తమతో పాటే మల్లాపురానికి తీసుకెళ్లారు. విద్యార్థులంతా కలిసి విరాళాలు సేకరించి ఆమెకు వసతి, ఇతర సదుపాయాలు సమకూర్చారు. మానవత్వ సౌరభాలను వెదజల్లే ఈ విద్యా సుమాలు అందరికీ ఆదర్శం కదా. ఇతరుల కోసం జీవించిన వారే జీవించినట్లు, తక్కిన వారు జీవించిన మరణించిన వారితో సమానమన్న స్వామి vivekananda ఉని మాటలను ఆచరణలో పెట్టి మనం సేవలో తరించి మన జీవితాలను ధన్యం చేసుకుందాం. జై vivekananda, జై జై vivekananda.